తెలుగు సినీ రంగానికి అపార సేవలందించిన ప్రఖ్యాత నటుడు, హాస్య చక్రవర్తి కీర్తిశేషులు అల్లు రామలింగయ్య సతీమణి కనకరత్నమ్మ గారు శనివారం రోజు ఉదయం మరణించారు. ఈ విషాద వార్తతో సినీ, రాజకీయ వర్గాల్లో తీవ్ర దిగ్భ్రాంతి నెలకొంది. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి తన గుండె నిండిన బాధను వ్యక్తం చేశారు. మా అత్తయ్య గారు కీర్తిశేషులు అల్లు రామలింగయ్య గారి సతీమణి కనకరత్నమ్మ గారు చనిపోవటం ఎంతో బాధాకరం. మా కుటుంబాలకు ఆమె చూపిన ప్రేమ, ధైర్యం, జీవిత విలువలు ఎప్పటికీ మాకు ఆదర్శం. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని దేవుడిని ప్రార్థిస్తున్నాను. ఓం శాంతి అని చిరంజీవి గారు పేర్కొన్నారు. అల్లు రామలింగయ్య కుటుంబం తెలుగు సినిమా పరిశ్రమలో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. అల్లు అరవింద్ వంటి ప్రముఖ నిర్మాత, అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోలు ఈ కుటుంబ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. అలాంటి కుటుంబంలో కనకరత్నమ్మ గారు దూరం అవ్వడం అందరికీ తీరని లోటని సినీ వర్గాలు చెబుతున్నాయి. చిరంజీవి ట్వీట్లో వ్యక్తమైన భావోద్వేగం, ఆమె పట్ల ఆయనకున్న గౌరవం స్పష్టంగా కనిపిస్తుంది. కుటుంబ బంధాలు, మానవీయ విలువలకు పెద్దపీట వేసిన కనకరత్నమ్మ గారి జ్ఞాపకం ఎప్పటికీ నిలిచిపోతుందని ఆయన భావించారు. ఈ వార్తతో అభిమానులు, సినీ వర్గాలు, రాజకీయ నాయకులు సోషల్ మీడియా ద్వారా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. కనకరత్నమ్మ గారి ఆత్మకు శాంతి చేకూరాలని అందరూ ప్రార్థిస్తున్నారు. తన తల్లి దూరమవ్వడంతో కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న సురేఖను చిరంజీవి, రామ్ చరణ్ ఎంతో ఓదార్స్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి. తన తల్లి ఇక లేరు అని తెలిసి సురేఖ గుండె పగిలేలా రోదిస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్గా మారుతున్నాయి.